కార్యకర్తలపై పోలీసులు లాఠీ చార్జీలు చేయడం. సిగ్గో సిగ్గో విద్యార్థి యువజన కార్యకర్తలపై పోలీసులు లాఠీ చార్జ్. వర్ధిల్లాలి, న్యాయం చేయాలి. ఆర్ఎన్ఆర్ కాలేజీని సీజ్ చేయాలి. ఆర్ఎన్ఆర్ కాలేజీని సస్పెండ్ చేయాలి వెంటనే. కార్యకర్తలపై లాఠీ చార్జీని.
నా పేరు నరేంద్ర, ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈ రోజు ఏదైతే ఆదివారం రోజు జరిగినటువంటి ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థలలో ఆర్ఎన్ఆర్ కాలేజీ జూనియర్ కాలేజీలో హేమశ్రీ విద్యార్థిని ఆత్మహత్య ఘటన ఈ రోజు చాలా ఘోరమైనటువంటి ఘటన. ఏదైతే ఈ రోజు అక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించి విద్యార్థి యువజన సంఘ నాయకులుగా ఈ రోజు అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకి, సంక్షోభంలో కూరుకుపోయినటువంటి ఆ తల్లిదండ్రులకి ఈ రోజు వెళ్లి పరామర్శించి ఆ తల్లిదండ్రులకు సపోర్ట్ గా అక్కడ న్యాయమైనటువంటి ఒక ధర్నా నిర్వహించడం జరిగింది. అయితే ఏదైతే అక్కడ ధర్నా నిర్వహిస్తుంటే పోలీస్ వ్యవస్థ న్యాయం చేయకపోగా అక్కడ కనీసం అక్కడ మేనేజ్మెంట్ కి ఊడిగం చేస్తున్నట్టు, కాలేజీ మేనేజ్మెంట్ యొక్క ప్రాపర్టీకి వాళ్ళు కాపలాదారులుగా వ్యవహరిస్తున్నట్టు ఈ రోజు వాళ్ళ తీరుని వ్యవహరిస్తా ఉన్నారు. అలాగే ఏదైతే ఐదో పట్టణ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో సిఐ గారు తమ విచక్షణారహితంగా ఈ రోజు విద్యార్థి యువజన సంఘ నాయకులపై ఏదైతే తమకి న్యాయం జరిపించాలా, విద్యార్థిని ఆత్మహత్యకి న్యాయం జరిపించాలని శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి విద్యార్థి యువజన సంఘ నాయకులపై లాఠీ చార్జ్ పాల్పడటం అనేది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. కావున వెంటనే సిఐ గారిని ఎవరైతే లాఠీ చార్జ్ చేశారో సిఐ గారిని సస్పెండ్ చేయాలని ఈ రోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అలాగే విద్యార్థి హేమశ్రీకి న్యాయం జరిగేంత వరకు మా యొక్క పోరాటం ఖచ్చితంగా కూడా ఆగబోదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాబోయే రోజులలో ఇటువంటి ఘటనలు జరగకుండా ప్రత్యేక కార్యాచరణ అనేది కూడా మేము విద్యార్థి యువజన సంఘాలు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రూపొందించుకుంటాం. మరియు ఏదైతే ఈ రోజు పోలీసు వ్యవస్థ ఈ విధమైనటువంటి వ్యవహరించడం సరికాదని చెప్పి డిమాండ్ తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థికి న్యాయం జరిగేంత వరకు కూడా మా యొక్క పోరాటం ఆగబోదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం మిత్రులారా. ఇప్పటి వరకు పోలీసులు విద్యార్థి సంఘ నాయకుల పైన కానీ లాఠీ చార్జ్ చేయటం ఎప్పుడు జరగలేదు ఇంతకు ముందు ఎప్పుడు. అలాగే విద్యార్థి సంఘ నాయకులపై లాఠీ చార్జ్ చేయడంతో పాటు విద్యార్థి నాయకులు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఆ బిడ్డల్ని అని చెప్పి లబోదిబోమని ఏడుస్తూ వాళ్ళ తల్లి ఏదైతే ముందుకొచ్చి అడ్డుకునే పరిస్థితులలో సిఐ గారు ఆ తల్లిని కూడా నెట్టేసే పరిస్థితి ఈ రోజు అక్కడ చోటు చేసుకుంది. శ్రీనివాసరావు గారు, 5th town CI గారు గారిని సస్పెండ్ చేయాలి, అలాగే విద్యార్థికి న్యాయం చేయాలని చెప్పి ఈరోజు మేము మా యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
హలో.
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం. వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.